ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నవంబర్ నెలలో మిథున రాశి వారికి ఉన్నటువంటి గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క నవంబర్ మాసములో గట్టి ప్రయత్నముతో కొన్ని కొన్ని పనుల యందు విజయాలను సాధించగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులు ముఖ్యంగా స్థిరముగా సంపదని ఆర్జించేటువంటి వారు గృహ విషయంలో కానీ, భూమి కొనుగోలు విషయంలో కానీ, వాహనము కొనేటువంటి విషయంలో కానీ ఆచితూచి నిర్ణయాలను తీసుకోవాలి. ఏదో కొంత డబ్బు తగ్గింది అంటే బంధువులో మిత్రువులో సహకారం అందిస్తారు, కానీ అది కొంత ప్రమాదాన్ని సూచిస్తోంది. ఈ మాసములో చేసేటువంటి ఈ అప్పుని మిథున రాశి జాతకులు, ఉద్యోగస్తులు తీర్చటము కొంత ఇబ్బందికరముగా ఉంటుంది. రాహుకేతువుల యొక్క ప్రభావము చేత కొన్ని మాయలుగా అనిపిస్తూ ఉంటాయి. మనం పసిగట్టగలుగుతామా అండి? ఏది మంచి ఏది చెడు అనేటువంటి విచక్షణ కలగటమే చాలా కష్టం. ఇక మాయని మనం పసిగట్టగలిగితే ఇక గ్రహబాధలు ఎందుకు, కష్టాలు ఎందుకు, దుఃఖాలు ఎందుకు వస్తాయి? మాయనే పసిగట్టగలిగితే అది మనం పసిగట్టలేం. మన సెన్సుకు కూడా ఒక్కొక్కసారి తెలియదు. ఒక్కొక్కసారి మన కళ్ళు, చెవులు, ఇంద్రియాలు కూడా మనని మోసము చేస్తాయి అన్న విషయాన్ని కలియుగంలో మనమందరము తెలుసుకోవాలి. కాబట్టి ఈ మోసపూరితమైనటువంటి విషయాల యందు కొంత ఏదైనా ఒక ఖరీదైనటువంటి వస్తువుని కొనేటప్పుడు కానీ, వ్యవహారము చేసేటప్పుడు కానీ, మీ యొక్క ఇష్టులతో చర్చించండి. ఏముందిలే, ప్రతిసారి మనల్ని డిసప్పాయింట్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు. కొంతమందికి కొన్ని రకములైనటువంటి మిత్రులు ఉంటారు. డిసప్పాయింట్ చేసినట్టే చేసి మనల్ని పైకి ఎక్కిస్తారు. కొంతమంది మనతో పాటే మిత్రత్వాన్ని మెయింటైన్ చేస్తూ మనము ఎంత పైకెక్కినా సరే వాళ్ళకి ఏదో దూతల్లాగానే మాట్లాడతారు. ఇదంతా సమాజము యొక్క తీరు తప్ప వ్యక్తి యొక్క అభిప్రాయము కాదు. సమాజంలో వారికి కనిపించేటువంటి కొన్ని లక్షణముల చేత వారు అలా తయారవుతారు. తెలివైనటువంటి వారు చాలా జాగ్రత్తగా ఆచితూచి నిర్ణయాలను తీసుకుంటూ విజయాలను సాధిస్తారు. వ్యాపారస్తులు గృహోపకరణములు కొనటం పైన ఆసక్తిని చూపుతారు. అలాగే ఖర్చులు బాగా పెరుగుతాయి. మిథున రాశి జాతకులకి ఈ మాసములో ఖర్చులు బాగా అధికంగా ఉంటాయి. నేనేమీ ఖర్చు పెట్టలేరండి, నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు అంటారు చూసారా. చిల్లి గవ్వ కూడా విలువ ఉంటుంది, ప్రతిదానికి విలువ ఉంటుంది. కాబట్టి ఆ యొక్క ఖర్చు విషయంలో మిథున రాశి జాతకులు తప్పించుకోలేరు. సోదరి కోసం అంటే మిథున రాశి జాతకుల యొక్క చెల్లి కోసము కానీ అక్క కోసము కానీ కొంత ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి సందర్భం ఉంటుంది. వస్త్ర లాభములు ద్వితీయార్ధములో బాగా ఉన్నాయి. కొంత విశేషమైనటువంటి వస్త్ర లాభములు నవంబర్ నెలలో మిథున రాశి జాతకులకి ద్వితీయార్ధం అంటే పదిహేనవ తారీఖు తర్వాత అమావాస్యకి కొద్దిగా ముందు ఏకాదశి ద్వాదశి తిథుల నుంచి కొంత వస్త్రలాభములు పొందగలుగుతారు. ఇక్కడ ఆర్థికముగా కూడా కొంత పుంజుకుంటారు. కొన్ని కొన్ని విషయాలు అర్థమవుతాయి, అవును కదా మనం జాగ్రత్త పడాలి. అలాగే ఈ యొక్క నవంబర్ మాసములో బంధువుల సహకారము చేత మాసాంతమునందున సంతృప్తికరమైనటువంటి విషయాలను వింటారు. ఎప్పటికైనా బాగా గుర్తుపెట్టుకోండి, చాలామంది అనుకుంటున్నారు మనకి మిత్రుడు తప్ప బంధువులతో పెద్ద పనుండదండి. కానీ బంధుత్వమే లేకపోతే, బంధమే లేకపోతే మిత్రుడు ఎక్కడి నుంచి వచ్చాడు?
ఈ మిత్రుడికి కూడా ఆ బంధమే కారణం. అందుకనే బంధుమిత్రులు అన్నారు. కాబట్టి మిత్రులు ఉండాలి, బంధువులు ఉండాలి. బంధువులతో చాలామంది వైరం పెట్టుకుంటూ ఉంటారు. ఎవరికి ఎవరికి కలవదండి. శత్రుత్వాన్ని పెట్టుకుని మనం సాధించేది ఏమీ ఉండదు. చివరికి మనము బాధపడాలి, వాడు నా శత్రువు నా శత్రువు అని చెప్పుకుని చెప్పుకుని బాధపడాలి. అదే మిత్రత్వం ఉంటే అజాత శత్రువుగా మనం ఉండగలిగితే దానికన్నా మించినటువంటి సుఖము కానీ మరొక సంతోషము కానీ లేదు. కష్టం చెప్పటానికి చెబుతాం, రాగద్వేషాలు లేకుండా మేము బతుకుతామని, కానీ నిరంతరము వాటిని చెప్పులలాగా బట్టల్లాగా వేసుకుని తిరుగుతూనే ఉంటాం. రాగద్వేషాలు వాటిని విస్మరించినప్పుడే గురువు యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. ఈ యొక్క ద్వితీయార్థములో ఆరోగ్యం పట్ల కూడా కొంత శ్రద్ధ అవసరం. దీర్ఘకాలిక రోగములు అటాక్ అయ్యేటువంటి సందర్భాలు ద్వితీయార్థములో మిథున రాశి వారికి గోచరిస్తుంది. ఇక్కడ ఖర్చులు కొంత అధికముగా ఉన్నప్పటికీ భగవంతునికి విశేషమైనటువంటి సేవను చేసేటువంటి సంకల్పాన్ని కూడా తీసుకుంటారు. ఎంతోమందికి చెప్తూ ఉంటాం, ఎంతోమందికి ఈ యొక్క మాధ్యమం ద్వారా విన్నపించుకుంటూ ఉంటాం. గోసేవ చేయండి, అన్నదానము చేయండి, ఎక్కడైనా యజ్ఞయాగాదులు జరుగుతుంటే సహకరించండి. బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పటికైనా సరే మీరు చేసినటువంటి దాన ధర్మాలు, మంచి కార్యక్రమాలే మీకు శ్రీరామరక్ష. అంతే తప్ప ఏముందిలేండి మా ఊళ్ళో గుడి కట్టాం, అప్పుడు ఒక నేను బస్తా సిమెంట్ ఇచ్చాను అని నువ్వు చెప్పినంత కాలము ఒక్క బస్తా సిమెంట్కు వచ్చే పుణ్యం నువ్వు చెప్పినప్పుడల్లా కూడా వెయ్యి బస్తాలు ఆ దేవాలయంలో నువ్వు దొంగతనం చేసిన పాపాన్ని ముట్టకట్టుకుంటావు. చెప్పకుండా చేసేటువంటి దానినే దానము అంటారు. అలాగే ఏమీ ఆశించకుండా ఇచ్చే దానినే దానము అంటారు. దాన ధర్మాలనే బాగా చేయాలి. ఆసక్తి ఉన్నటువంటి వారు అన్నదానము బాగా చేయండి మిథున రాశి జాతకులు ఈ మాసంలో. అలాగే ఈ యొక్క మాసములో శివారాధన ఎంతో గొప్ప ఫలితాలని మిథున రాశి వారికి ఇస్తుంది. శ్రీకాళహస్తిలో నవంబర్ పదహారు నుంచి ఇరవయో తారీఖు వరకు శ్రీ శుభంకరి సేవా సమితి ఆధ్వర్యంలో పదోవసారి శ్రీ శివ పంచాయతన మహారుద్రయాగం జరుగుతుంది. ఈ యాగంలో ప్రతి ఒక్కరూ మీ తమ పేరుల్ని గోత్రనామాలను నమోదు చేసుకుని యాగములో పాల్గొనండి.
ఈశ్వరానుగ్రహం పొందండి. ఆ యొక్క కాళహస్తీశ్వర సహిత జ్ఞానప్రసూనాంబ అనుగ్రహముతో సర్వ సుఖాలని పొందగలుగుతారు. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.